నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విమాన ప్రమాదంలో మరణించిన కార్మికుల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే గణబాబు ప్రారంభించారు. ఎన్ఏడి కార్మికుల జ్ఞాపకార్థం ఎన్ ఏ డీ సివిల్ ఎంప్లాయిస్ యూనియన్ నిర్వహించిన రక్తదాన శిబిరంలో వంద మంది కార్మికులు పాల్గొన్నారు. రెండు వేల పదహారులో జరిగిన విమానం ప్రమాదంలో సుమారుగా ఎనిమిది మంది ఎన్ఏడి కార్మికులు దుర్మరణం చెందారు. వారి ఆచూకీ కూడా లభించలేదు. మరణించిన ఎన్ఏడి కార్మికుల జ్ఞాపకార్థం గత ఎనిమిది సంవత్సరాల నుండి ఎన్ ఏ డీ సివిల్ ఎంప్లాయిస్ యూనియన్ సభ్యులు రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. ఇవాళ ఎన్ఏడి కొత్త రోడ్లో జరిగిన ఈ రక్తదాన శిబిరాన్ని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గణబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా నావెల్ ఆర్మమెంట్ డిపో యూనియన్ నాయకులు మాట్లాడుతూ ప్రమాదంలో మరణించిన కుటుంబ సభ్యులకు మా యూనియన్ ఎప్పుడూ అండగా ఉంటుందని, వారికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని యూనియన్ ప్రెసిడెంట్ నూకరాజు అన్నారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు why Tirumalarao, union నాయకులు పాల్గొన్నారు.
నేను ఎన్ఏడి సి యూనియన్ ప్రెసిడెంట్ అండి. మన ఎన్ఏడి డిపార్ట్మెంట్లో పనిచేస్తూ నేటికి ఈరోజు మా ఏఎన్ థర్టీ టూ విమాన ప్రమాదంలోని మా ఎన్ఏడి ఎంప్లాయీస్ ఎనిమిది మంది గల్లంతైన విషయం రెండు వేల పదహారులో జరిగింది ఈ సంఘటన. ఈ సంఘటన పురస్కరించుకొని మా కార్మికులు మేము స్మరించుకుంటూ నేటికి ఈ రోజు వరకు తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయింది. అయితే ప్రతి సంవత్సరం కూడా మేము మా ఎంప్లాయీస్ అలాగే మా సోదరులందరూ కూడా కలిసి కొంత బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. ఆ బ్లడ్ క్యాంప్ ద్వారాగాన కొంతమంది కుటుంబాలకి, కొంతమంది వ్యక్తులకి బ్లడ్ అవసరం ఉండి అవసరానికి నిమిత్తం మేము బ్లడ్ కూడా అందించడం జరుగుతుంది. తద్వారా మా సోదరులు సహకారంతో మా ప్రాణాలు కాపుకో కాపాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని చేయాలని ఎన్ఏడి ఎప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గణబాబు గారు, అలాగే లోకల్ కార్పొరేటర్ గారు బొమ్మిడి రావణ్ గారు, వైటీ వైటీఆర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అభినందించారు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలోని కార్మికులు పెద్ద ఎత్తున సుమారు వంద నూట యాభై మంది దాకా వచ్చి మాకు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే ముఖ్యంగా పోలీసు వారు కానీ లోకల్ విలేకరులు కానీ అందరూ కూడా మా సహాయ సహకారాలు అందించి బ్లడ్ ఏసు రాజా బ్లడ్ క్యాంప్ ద్వారా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మాకు దిగ్విజయంగా ఈ రోజు జరిగిన ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అండి, ఎన్ఏడిసి యూనియన్ జనరల్ సెక్రటరీ. రెండు వేల పదహారు సంవత్సరం జూలైలో చెన్నై నుంచి అండమాన్ విధి నిర్వహణలో భాగంగా వెళ్తున్న కార్మికులు ప్రయాణిస్తున్న ఏఎన్ థర్టీ టూ విమాన ప్రమాదంలో మరణించిన మా తోటి కార్మికులు ఎనిమిది మంది మరణానికి జ్ఞాపకార్థంగా ప్రతి ఏటా ఎన్ఏడిసి యూనియన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎనిమిది సంవత్సరాలు పూర్తయ్యి ఇప్పుడు తొమ్మిదో సంవత్సరం తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు కూడా ఈ మెగా ఆ రక్తదాన శిబిరాన్ని ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ వారిచే జరిపించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గారు గణబాబు గారు రావడం జరిగింది. తొమ్మిది సంవత్సరాల నుంచి కార్మికులు పెద్ద ఎత్తున ఇందులో పాల్గొంటున్నారు. ఇందులో ఈ మధ్య కాలంలోనే కార్మికులకు కానీ కార్మిక కుటుంబాలకు కానీ కోవిడ్ లాంటి పరిస్థితుల్లో కూడా బ్లడ్ అందక ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ టైంలో కూడా ఈ ఇచ్చిన రక్తదానం ఏదైతే ఉందో అది కార్మికులకి ఎంతో మేలు జరుగుతుంది. అదంతా కూడా ఈ ఎనిమిది మంది కార్మికుల ద్వారాగానే, మరణించిన కార్మికుల ద్వారాగానే చేయగలుగుతున్నాం అని చెప్పి మేము అనుకుంటున్నాం. అలాగే ఎన్ఏడిసి యూనియన్ తరపున భవిష్యత్తులో కూడా ఇది ఒక సంవత్సరానికి ప్రతి కార్యక్రమంగా తీసుకొని ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్మికుడికి ఎన్ఏడిసి యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఘనంగా నివాళులు అర్పించడానికి వచ్చిన మీడియా సోదరులకి, పోలీసులకి అందరికీ కూడా యూనియన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.